ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నా మీద భక్తి నిజమైతే ఈ రాత్రి నుంచే ఈ మంత్రాన్ని పఠించు, తప్పకుండా నువ్వు కోరుకున్నది ఏదైనా సరే 21 రోజుల్లో తీరుస్తాను అని చెప్పి బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ సమస్య కానీ కష్టం కానీ బాధ ఏదైనా సరే తప్పకుండా నీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కార మార్గం ఇదే తల్లి. నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి చూడు. 21 రోజులలోనే నీకైన సమాధానాన్ని నేను తెలియజేస్తాను. అది ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరకు వస్తాను. స్వప్నంలో కానీ లేదా నీకు తెలిసిన వారి రూపంలో కానీ నీ బంధువుల రాకతో కానీ ఎలా అయినా సరే నువ్వు కోరుకున్నది ఏదైనా, నువ్వు సతమతమవుతున్న సమస్య అయినా సరే తప్పకుండా నీ ముందుకి సమాధానంతో వచ్చే తీరుతాను. నమ్మి ఈ మంత్రాన్ని పఠించు అని బాబాగారితో చెప్తున్నారండి. మనం బాబాని నమ్మాలే కానీ ప్రతిదీ కూడా మనకి అనుకూలంగానే ఉంటుందండి. బాబాగారు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎన్నో అద్భుతాలు అయితే చేశారన్నమాట. క్షణంలో ఫ్రెండ్స్, మనం ఏదైనా ఇప్పుడు ఏదైనా ఆపదలో ఉన్నాము లేదంటే హాస్పిటల్లో చాలా సీరియస్గా ఉంది మన కండిషన్ అనుకుంటున్నప్పుడు అయినా సరే బాబాని ఒక్కసారి మనం తలుచుకున్నట్లయితే ఏ రూపంలో అయినా సరే బాబాగారు వస్తారనమాట. డాక్టర్ రూపంలో అయినా సరే బాబాగారు మన దగ్గరకు వచ్చి మనల్ని తప్పకుండా రక్షిస్తారండి. మనం నమ్మాలే కానీ బాబాగారు మన వెంటే ఉండి మనల్ని నడిపిస్తారు. ఎవరైతే Sai అని ఒక్కసారి పిలుస్తారో క్షణంలో బాబాగారు వాళ్ళ ముందు ఉండిపోతారు. వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే బాబాగారు వచ్చేస్తారనమాట. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ తన భక్తుల చుట్టూనే తిరుగుతూ ఉంటారనమాట. ఇక్కడ నేను ఈరోజు Sai అని పిలవగానే నా దగ్గరికి వస్తారు. అలానే మీరు ఎక్కడ ఉన్నా సరే Sai అని పిలవగానే మీ దగ్గరికి వచ్చేస్తారనమాట. అలా అని చెప్పి టెస్ట్ చేయడం కోసం అని చెప్పి బాబాని పిలుస్తామని చెప్తే ఇది కాదండి. మీరు ఖచ్చితంగా ఎప్పుడైతే ఇక మాకు ఎవరు సాయం చేయడం లేదు బాబా, నువ్వే వచ్చి సాయం చేయాలి, నువ్వే రావాలి తండ్రి అని చెప్పి మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా బాబాని పిలుస్తామో అప్పుడు తప్పకుండా బాబాగారు వచ్చే తీరుతారండి. ఇది 100% ట్రూ, నేను తప్పకుండా చెప్పగలను. ఎందుకంటే నా జీవితంలో కూడా జరిగింది. బాబా నన్ను ఆ సిచ్యువేషన్ నుంచి నన్ను నా పాపని కాపాడారనమాట. అసలు ఇంకెవ్వరు లేరు, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకెవ్వరు లేరు, ఎవరు సాయం కూడా చేయడం లేదు. ఎంత ట్రై చేసినా సరే ఒక్కరు కూడా నాకు కనిపించడం లేదు. అలాంటి సమయంలోనే నేను బాబాని గట్టిగా అయితే ప్రార్థించాను. అప్పుడు బాబా గారు మా ఇంటి పక్కన ఉన్న వారి రూపంలో వచ్చి నాకు హెల్ప్ అనేది చేశారు, నన్ను నా పాపని. ఆ క్షణం మేము ఎంతో బాధ అనేది అనుభవించామన్నమాట. చాలా చిన్న పాప అండి మా పాప. ఆ పాపని నన్ను బాబానే ఆవిడ రూపంలో వచ్చి మమ్మల్ని కాపాడారు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇందులో ఆ రోజు గురువారమేనండి. గురువారం ఎగ్జాక్ట్గా సాయంత్రం 4 o'clock ఈ సంఘటన అయితే జరిగిందనమాట. మా పాప నన్ను లోపల పెట్టేసి డోర్ అనేది లాక్ చేసేసింది. ఎవ్వరూ వచ్చే సిచ్యువేషనే లేదు. బయట నుంచి పాప ఏడుస్తూ ఉంటుంది కంటిన్యూగా. ఎంత ట్రై చేసినా నా వల్ల అసలు కుదరడం లేదు. ఆ తలుపు అనేది ఎలా అయినా సరే ఆ డోర్ తీసేయాలనుకున్నా కానీ నా వల్ల కుదరలేదు.
ఎంతో ట్రై చేశాను. ఇక లాస్ట్కి బాబాని వేడుకున్నాను అనమాట. బాబా నువ్వు ఉంటే మా ఇద్దరికి సాయం చెయ్యి, నా బిడ్డని కాపాడు అని చెప్పి నేను బాబాని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. క్షణంలో మీరు నమ్ముతారో లేదో కానీ ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్లో అండి మేము ఆ డోర్ అనేది వేరే ఆవిడ వచ్చి లాక్ చేసే తీశారన్నమాట. బాబాకి నిజంగా నేను మనస్ఫూర్తిగా అయితే thanks అని చెప్పుకున్నాను. నేను మా వారికి కూడా చెప్పుకున్నాను. చాలా సంతోషంగా ఉండింది. అలానే నాకు ఆ ఉన్న మేము ఇంచుమించు ఒక 45 మినిట్స్ ఆ బాత్రూంలోనే స్టే చేయాల్సి వచ్చిందండి. ఆ 45 నిమిషాలు మేము నరకాన్ని అనుభవించామన్నమాట. తరువాత బాబానే వచ్చి రక్షించారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ సమయంలోనైనా ఎంత బాధలో ఉన్నా సరే మీరు బాబాని Sai అని ఒక్కసారి పిలిస్తే చాలండి, తప్పకుండా బాబాగారు మనకి సాయం చేస్తారు. బాబాగారు మన కోసమేనండి Sai అని అవతారం ఎత్తిందనమాట. తన బిడ్డలు ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళందరినీ బాబాగారు సరిచేసి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వాలి, సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వాలనే బాబాగారి ఆశ అన్నమాట. మరి అలాంటి ఆశతోనే బాబాగారు ఈ రాత్రికి ఒక చిన్న మంత్రాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఆ మంత్రం ఏంటి అంటే, ఇది ఉద్యోగం కోసం ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళందరూ ఒకసారి ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీ Sai తీర్థాయ నమః, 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 ఓం శ్రీ Sai తీర్థాయ నమః అన్న ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చెప్పుకోవాలండి. ఎప్పుడైనా సరే మీకు వీలున్నప్పుడు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. లేదు బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటారంటే ఇంకా చాలా మంచిది, బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. పొద్దున లేవగానే మీరు నీట్గా ఉన్నారు అనుకుంటున్నప్పుడు బ్రష్ చేసుకొని కానీ లేదంటే నోరాన్ని వాష్ చేసుకుని అయినా చెప్పేసుకోవచ్చు అనమాట. లేదు మేము స్నానం చేస్తాము, మాకు పొద్దున్నే పూజలు చేసుకునే అలవాటు ఉంటుంది 5ంటికి 6ంటికి అనుకుంటున్నప్పుడు ఇంకా మరీ మంచిదనమాట. 108 సార్లు చెప్పి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కోరుకుంది ఏదైనా సరే 21 రోజుల్లో మీ ముందుంటుందన్నమాట. అది ఉద్యోగమా, లేదంటే డబ్బుకు సంబంధించా, లేదంటే కుటుంబంలో కలహాలా, లేదా మీకు ఏదైనా కష్టాలు వచ్చినా, ఏదైనా సరే అనారోగ్య సమస్యలైనా సరే ఒక్కసారి ఓం శ్రీ Sai తీర్థాయ నమః అన్న ఈ మంత్రాన్ని పఠించి చూడండి. తప్పకుండా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే బాబాగారు అందిస్తారనమాట. అది కూడా 21 రోజుల్లోనే ఫ్రెండ్స్. లేదా మీరు ఏదైనా ప్రశ్నతో సతమతం అవుతున్నప్పుడు బాబాగారు మీకు సమాధానం ఇవ్వాలి అనుకున్నా సరే ఈ మంత్రం అనేది మీరు పఠించుకోవచ్చు అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మిరాకిల్స్ మీ జీవితంలో ఏమేమి జరిగాయో నాతో కామెంట్ అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. Om Sairam.